Hi friends, welcome back to our channel Esha Foods. నేను మీ బాగి. నాన్ వెజ్ లవర్స్ కూడా మర్చిపోయి తినేంతలా ఉండే కర్రీ వెజ్ చికెన్ కర్రీ అండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ ప్యాకెట్ వచ్చేసి కేజీ ప్యాకెట్ ఉంటుందండి. అందులో మేము పావు కేజీ మాత్రమే వేస్తున్నాం. కేజీ ప్యాకెట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు వస్తుందండి. అందులో మేము పావు కేజీ తీసుకొని ఇలా ఒక మూకుడులో వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. వెజ్ చికెన్ అంటే దేంతో చేస్తారంటే మనం సోయా ఎలా ఉంటుందండి, మిల్ మేకర్ సేమ్ ఇంగ్రీడియంట్ దాంతోనే చేస్తారండి. సేమ్ చికెన్ టైప్ చికెన్ టైప్లోనే పీస్ అనేది చికెన్ పీస్ లా వస్తుందండి. సో ఇలా బాయిల్ చేసుకోవాలండి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. మరీ ఎక్కువ బాయిల్ చేస్తే మొత్తం విడిపోతుంది కాబట్టి కొంచెం లైట్గా బాయిల్ చేసుకోండి. సేమ్ చికెన్ పీస్ ఎలా అయితే ఉందో అలానే వస్తుందండి సేమ్. చూస్తున్నారు కదా, ఇక్కడ బాయిల్ అవుతుంది. తర్వాత బాయిల్ చేసిన దాన్ని ఇలాగా వడకట్టుకోండి. ఒక జల్లెల్లోకి తీసుకొని వడకట్టేయండి. కాసేపు ఉంచేయండి అలాగా వేడంతా చల్లారే వరకు. తర్వాత ఆ మనం తీసుకున్న పావు కేజీ వెజ్ చికెన్కి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఆయిల్ కొంచెం అలానే డాల్డా ఉంటే డాల్డా కూడా వేసుకోవచ్చు. ఆయిల్ అలా కాసేపు మరగాలండి. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకోండి టేస్ట్కి. పచ్చివాసన పోయే వరకు బాగా వేగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఖచ్చితంగా ట్రై చేయండి. సేమ్ నాన్ వెజ్ లవర్స్కి నచ్చేలా ఉంటుందండి టేస్ట్ అనేది. తర్వాత కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ ఆడేసుకొని ఇలా వేసుకొని బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ బాగా పచ్చివాసన పోయే వరకు. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి, మరీ ఎక్కువ కాదు, అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. తర్వాత కొంచెం వేసుకోండి. తర్వాత అలానే కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోండి పచ్చివాసన పోయే వరకు. కర్రీ అయితే చాలా టేస్టీ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలానే ముందుగా మేము ఇక్కడ టమాటా పేస్ట్ ఆడి పెట్టుకున్నాము పావు కేజీ చికెన్ కర్రీకి సరిపడా. సో అలా కొంచెం కొంచెంగా వేసుకుని ఆ పేస్ట్ ఆడేసి బాగా మగ్గేలా కలుపుకోండి. కాసేపు మగ్గనివ్వండి, గ్రేవ్ టైప్ వస్తుంది. అలా దగ్గరగా వచ్చేలా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా దగ్గర వచ్చేలా కలుపుకోండి. తర్వాత కొంచెం కారం, అలానే ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అలాగే మెంతాకు, మంచి టేస్ట్ వస్తాయండి ఇవనేవి. కొంచెం క్యాటరింగ్ స్టైల్లో స్టై ట్రై చేసామండి. సో అలానే కొంచెం మసాలా పొడి వేసుకొని అవన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు, లేకపోతే ఒక్కోసారి ఒక్కొక్కటి వేసుకోవచ్చు. మేము ఇక్కడ అన్నీ ఒకేసారి వేసేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇలా మగ్గుతుంది.
ఇలా మగ్గుతున్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక ప్యాన్‌లోకి ఆయిల్ తీసుకోండి. ఆ వెజ్ చికెన్ ఏదైతే ఉడకపెట్టి పెట్టుకున్నామో దాన్ని కాసేపు ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా కాదు, వాటర్ అంతా పోయే వరకు అలా ఫ్రై చేసుకోండి. ఇలా చూడండి, మరీ ఎక్కువ డీప్ ఫ్రైలా అవసరం. మనం చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో సేమ్ అలానే ఉడకపెట్టుకున్న తర్వాత కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు కాదు, కాసేపు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఈ పొడులన్నీ వేసేద్దాం. కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసి, మెంతాకు అన్నీ వేసేసి బాగా కలిసిపోవాలండి. అందులోని కారం టేస్ట్ అదంతా ఘాటు అంతా మిక్స్ అవ్వాలి. తర్వాత కొంచెం ఇక్కడ తర్వాత మేము ఇక్కడ కొంచెం గసగసాల పేస్ట్ అనేది తీసుకుంటున్నామండి. నేను గ్రేవ్ అన్ గ్రేవ్ అనేది దగ్గరగా రావడానికి, ఎక్కువ గ్రేవ్ రావడానికి, అలానే కొంచెం ఘాటుగా ఉండడానికి కూడా కొంచెం తీసుకుంటున్నాం. ఇక్కడ మేము ఎక్కువ మొత్తంలో చేస్తున్నాం కాబట్టి ఇంత ఇంత క్వాంటిటీ తీసుకుంటున్నాం. తక్కువ తక్కువ వాళ్ళు అయితే తక్కువ క్వాంటిటీ చేసేవాళ్ళు కొద్దిగా చూసి తీసుకోండి. పావు కేజీ చికెన్కి ఎంత తీసుకుంటున్నాం అంటే మీరు ఎంత చేస్తే దానికి సరిపడా తీసుకోండి. చూసారు కదా, ఇలా ఫ్రై అవుతూ, ఇలా మరీ ఎక్కువ ఫ్రై కాకుండా ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. చూసారా, సేమ్ చికెన్ పీసెస్ లానే ఉన్నాయి, కానీ చికెన్ పీస్ కాదు, veg chicken piece. Non veg lovers కూడా మైమర్చిపోయేలా ఉంటుంది వెజ్ చికెన్ అనేది. అంటే చాలామంది వెజ్ నాన్ వెజ్ తినలేని వాళ్ళు వెజ్ ఇష్టమయ్యి కూడా చికెన్ తినాలనిపిస్తుంది కదండి నాన్ వెజ్లో. సో మీరు ఏ బెంగ లేకుండా ఈ వెజ్ చికెన్ని చికెన్ పీస్ అనుకుని తినేయచ్చు, అంతలా ఉంటుంది. సేమ్ సేమ్ టేస్ట్ వస్తుంది. సో ఇలా పక్కన పెట్టేయండి ఫ్రై చేశాక. తర్వాత మనం ఫ్రై చేసుకుని ఉన్నాయి కదా, అవి కొంచెం కొంచెంగా వేసుకొని బాగా కలుపుకోండి. ముక్కలు అవ్వకుండా చాలా జాగ్రత్తగా కలపాలి. చూస్తున్నారు కదా, ఇలా స్మూత్గా ఒకే ఒకే టైప్లో తిప్పాలి, క్లాక్ వైజ్ కానీ అలాగా. లేకపోతే పీస్ అనేది కొంచెం ఫ్రై అయ్యి ఉడికింది కాబట్టి విడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు సేమ్ చికెన్ టైపే కనిపిస్తుంది. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని గార్నిష్ చేసుకోండి. కరివేపాకు టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది కదండి. అలానే కొంచెం కొత్తిమీర తీసి పైన గార్నిష్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మా వీడియో మొత్తం ఫుల్ ఫుల్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఇలాంటి కొత్త కొత్తవి non veg lovers non veg lovers మైమర్చిపోయేలా మరి మరికొన్ని తీసుకొస్తాం మేము ముందుకి. చూడండి, రెడీ అయిపోయింది. సేమ్ చికెన్ లానే కనిపిస్తుంది కదా, చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగే తర్వాత దీన్ని ఒక కప్లో కానీ ఒక బౌల్లో కానీ తీసేసుకొని పైన ఇలా తీసేసుకున్నాక పైన మనం జీడిపప్పు వేసి గార్నిష్ చేసుకోవచ్చండి. జీడిపప్పు ఇష్టం ఉన్న వాళ్ళైతే ఎక్కువ జీడిపప్పు వేసుకొని బాగా గార్నిష్ చేసుకోండి. తర్వాత అలానే కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే రెడీ అండి veg chicken curry. Same chicken type ఉన్న వెజ్ చికెన్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కొత్తగా కూడా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఇంట్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Follow for more videos. Thank you.